క్రీస్తుతో ప్రతి దినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభుని యేసుక్రీస్తు నామంలో వందనములు. ఉదయకాల సమయంలో దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుచున్న మాటలు ఏమిటనగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూసినట్లయితే, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరములను తీర్చును, మీ యొక్క ప్రతి అవసరతలను తీర్చునని ఉదయకాల సమయంలో మాట్లాడుతున్నాడు. కొన్నిసార్లు స్నేహితులైనా, లేకపోతే ఒక బంధువులైనా, లేకపోతే ఈ లోకంలో ఉన్న వ్యక్తులైనా కూడా నేను ఈ యొక్క పని చేస్తాను, నీ యొక్క యొక్క సహాయం చేస్తానని చెప్పి వారైనా మరుస్తారేమో కానీ దేవుడు మనందరి పట్ల ఒక ఉద్దేశం కలిగి ఒక ప్రణాళిక కలిగి ఉంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీ యొక్క బాధలు, నీ యొక్క అవసరతలు ప్రజలతో లేకపోతే స్నేహితులతో చెప్పొచ్చు. వారు ఒక సమయం లేకపోయినా ఇంకొకసారి నిన్ను హేళనగా మాట్లాడవచ్చు. అయితే దేవుడు చెప్తున్నాడు, ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ యొక్క ప్రతి అవసరమును దేవుడు తీరుస్తారని చెప్తున్నాడు. అది దేవుని యొక్క చిత్తమా? కొంతమంది చూసినట్లయితే దేవునికి చిత్తం కానిది కూడా అడుగుతారు, నాకు దొరకలేదే దొరకలేదని, నాకు రాలేదే రాలేదని. అయితే అది దేవుని చిత్తమా, దేవుని యొక్క సంకల్పమా? ఒక్కొక్కసారి చూసినట్లయితే నువ్వు అడుగుచున్నది ఒక ఉద్యోగమే, అయితే దానికన్నా ఒక గొప్ప ఉద్యోగం దేవుడు నీకు ఇయ్యాలని వెయిట్ చేయొచ్చు. అందుని బట్టి నువ్వు ఏం చేయాలి? దేవుని ఎందు నువ్వు విశ్వసించి నువ్వు కొన్ని రోజులు వేచి ఉండాలి. కొన్నిసార్లు అడిగిన వెంటనే రావచ్చు, కొన్నిసార్లు ఒక నెల కావచ్చు, రెండు నెలలు కావచ్చు, సంవత్సరం కావచ్చు. నువ్వు ఏమైతే అడుగుతున్నావో అది ప్రతి ఒక్కటి కూడా దేవునికి చిత్తమా కాదని తెలుసుకొని అడిగినట్లే దేవునికి చిత్తమైతే దొరుకుతుంది. ఇంకొక విషయం ఏమిటంటే, మన యొక్క అవసరతలు తీర్చేవాడు దేవుడే గాని దేవుడు ఒక్కొక్క సమయంలో చెప్తున్నాడు, నీకును నాకును మధ్యన నువ్వు చేసిన పాపము అడ్డుగా ఉంటున్నదని చెప్తున్నాడు. ఆ యొక్క పాపములు ఎదుర ఉన్నట్లయితే దేవుని దగ్గర పశ్చాత్తాపం కడిగి అడిగి మనము ఆ యొక్క పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినట్లయితే దేవుడు ఆ యొక్క అడ్డుని తీసివేసి మనం చేస్తున్న ప్రతి ప్రార్థన కూడా ఆయన మన మొర విని ఆయనకి చిత్తానుసారంగా మనకి జవాబు దయ దయచేస్తారని ప్రభు పేరట మనం చేస్తే ఈ యొక్క వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడిన మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకున్న చిన్న ప్రార్థన చేస్తున్నాం. మహామౌలు మిక్కిలిగా ప్రేమించిన పరలోకమున్న మా తండ్రి, ప్రేమగల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన రోజుని సమయాన్ని బట్టి దేవా మీ యొక్క ప్రతి అవసరతను మీరు తీస్తారని మీరు వాగ్దానం ఇచ్చున్నారు తండ్రి. ఎందరైతే ఇందు నిమిత్తమైతే విశ్వసిస్తున్నారో అనా ఆరోగ్యం గురించి, ఉద్యోగం గురించి, గర్భఫలం గురించి నాయన ప్రతి దేవా మీ చిత్తానుసారం ప్రతి ఒక్కరికి మీ చిత్తానుసారం జవాబు దయచేయమని, సహాయం దయచేయమని మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.